నా దాకా స్క్రిప్ట్ రావట్లేదు, నేను చేస్తానో చేయను అనుకోని మన స్క్రిప్ట్ మా దాకా
హ్మ్.
యాహ్!
తీసుకురావట్లేదు, సో ఇది మాకు పెద్ద బ్యారియర్ అయింది అని చెప్పి సేమ్ కామెంట్ చేశారు మేడం గారు.
యాహ్!
మీరు కూడా అదే అదే కామెంట్ చేస్తున్నారు.
యాహ్!
సో మేడం అడిగేది ఏంటంటే, టాలీవుడ్ ఆ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వకపోవడానికి కారణం ఏంటి అని మీరేమనుకుంటున్నారు దాని మీద?
అని మీరు మీరేమనుకుంటున్నారు? Why?
అదే చెప్పాను కదా! ఇన్హిబిషన్స్ అండి. వన్ ఒకటి ఏంటంటే డెఫినిట్‌గా నేను ఆహ్, I am not scared to tell it that they have fear of rejection. నిజంగానే నాకు స్- నా దాకా వచ్చిన తర్వాత ఆవిడ దాకా వెళ్ళాక ఆవిడ నో చెప్తే చెప్తే ఏమవుతది? ఇంకో హీరోయిన్ దగ్గరికెళ్తావు. నాకు సెట్ అవ్వట్లేదంటే నేను చేయలేను అని చెప్తే you can go, but at least ఆ ట్రై చేశాను అన్న సాటిస్ఫాక్షన్ మీకు ఉంటది కదా!
ఎస్.
సపోజ్ నేను వెళ్ళకుండా వెళ్తే ఆవిడ యెస్ చెప్పేదేమో అన్న థాట్ కన్నా, నేను వెళ్ళాను ఆవిడ యెస్ చెప్పలేదు అన్న రిజెక్షన్ వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. సో ఫియర్ ఆఫ్ రిజెక్షన్ ఒకటి. ఇంకోటి ఏంటంటే లైక్ I said ఇదేంటి ఎంతమంది వినాల్సి వస్తుందో అని. త్రీ ఏంటంటే ఆయన ఆల్రెడీ నా బుర్రలోకి వెళ్ళిపోయి ఆవిడకి ఇలాంటివి చేయదు, ఆవిడ ఫీమేల్ ఓరియంటెడ్ రాములమ్మ లాంటి సినిమాలు చేస్తుంది అనుకుని ఎవరు రావట్లేదు నా దగ్గరికి.
నీ హైట్.